Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ధీరజ్ కోసం గుక్కపట్టి ఏడుస్తున్న ప్రేమ, మరి ప్రేమ బాధని దేవుడికి అర్థమవుతుందా? ధీరజ్ ఏ తప్పు చేయలేదని చెప్పి మరి నిర్దోషిగా బయటికి పోలీసులు విడిపిస్తారా? అసలు ఆఖరి నిమిషంలో మరి ధీరజ్ కోర్టుకి తీసుకెళ్ళబోతుండగా ఏం జరిగిందో తెలుసా? మరి కోర్టుకి తీసుకెళ్ళకూడదు అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ధీరజ్ కోసం ప్రేమ చెట్టు కింద కూర్చుని బోరు బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా తల నాలుగు వైపులా నలుగురు వెతుకుతూ ఉంటారు కదా, ఒకవైపు వల్లి, ఒకవైపు ప్రేమ, ఒకవైపు నర్మద, ఒకవైపు వేదవతి. ఇలా వెతికేసరికి వాళ్ళకి ఇంకా ఆచూకీ తెలియకపోయేసరికి నర్మద ప్రేమ ఇంకా హోప్స్ అన్నీ వదులుకుని కూలపడిపోతుంది. అసలు ధీరజ్ ఎంత పని చేశాడు, ఆ ఒక్కరోజు నేను చెప్పినట్టుగా వెళ్ళకపోతే వాడికి ఇంత కష్టం వచ్చేది కాదు కదా. చెప్తే చిలక్క చెప్పినట్టు చెప్పాను కానీ వినలేదు. ఇప్పుడేమో మొత్తం విషయమంతా గుండె మొత్తం తల మీదకి వచ్చేసింది. ఇప్పుడు కోర్టుకు తీసుకెళ్తారు. కోర్టుకు తీసుకెళ్తే ఖచ్చితంగా సాక్ష్యాలు లేకపోతే జైలు శిక్ష వేస్తారు. వాడు జైలుకి వెళ్ళాల్సిందేనా అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటే నర్మద ఇంకా వేదవతి, ఏంటే ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని చెప్పేసి అని, అయినా నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. నా కొడుకుకి శిక్ష పడుతుందంటే ఏ తల్లికి మాత్రం బెంగగా ఉండదు చెప్పు. ఏడవకే, వాడు ఏమీ ఏ తప్పు చేయలేదు, వాడు నిర్దోషిగా బయటకు వస్తాడు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పేసి అంటూనే పాపం వేదవతి కూడా బోరు బోరున ఏడ్చేస్తుంది. అత్తయ్య, మీరు కూడా చిన్నపిల్లలా ఏడ్చేస్తే ప్రేమకి ఎవరు ధైర్యం చెప్తారు చెప్పండి. ఏడవకండి, మనం శతవిధాల ప్రయత్నాలు చేద్దాం, ఆ ప్రయత్నం ఫలించక మానదు. ఎందుకంటే ధీరజ్ విషయంలో మనందరికీ పూర్తి నమ్మకం ఉంది, తను ఎటువంటి తప్పు చేయడని. మరి ఇంకెందుకు ఏడవటం? ఇవాళకైతే రేపైనా ఎప్పుడైనా తప్పు చేసిన వాళ్ళు బయటపడక మానరు, బయటకు వస్తారు అని చెప్పేసి నర్మద అంటుంది. నువ్వు చెప్పే మాటలు ధైర్యంగా ఉంటాయే, కానీ అక్కడ పోలీసులు కానీ ఎవరు కానీ ఒక్కరు కూడా మనకి సహాయంగా లేరు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సాగర్ చందులు పాపం తెలిసిన లాయర్లు అందరినీ కూడా కన్సల్ట్ చేస్తారు. కానీ వాళ్ళందరూ కూడా ఇది ఒక ఆడమ్మాయి విషయంలో చాలా పెద్ద కేసు, దీన్ని మనం డీల్ చేయలేము, చేస్తే అది మా తల మీదకి వస్తుంది అని చెప్పి చాలామంది కూడా సాగర్ చందులకి పాజిటివ్గా లేకుండా వాళ్ళు తప్పించుకుంటారు. ఇంకా అదే విషయాన్ని రామరాజుకి కొడుకులిద్దరు చెప్పడంతో రామరాజు కూడా కుప్పకూలుతాడు. నా కొడుకు ఏ తప్పు చేయలేదు, వాడు చాలా మంచోడు, కానీ వాడికి ఏంటి ఇంత అపనింద పడింది, పోలీసులు వాడిని ఇలా ఇంట్రాగేట్ చేయకుండా పోలీస్ స్టేషన్లో పెట్టి డైరెక్ట్గా పోలీ కోర్టు తీసుకెళ్తామంటున్నారు, వాడి భవిష్యత్తు ఏమవుతుంది, ఒకసారి కోర్టుకు వెళ్తే వాడికి ఉద్యోగం వస్తుందా అని చెప్పేసి చాలా పాపం ఫీల్ అవుతూ ఉంటాడు రామరాజు. ఇంక ఇది ఇలా ఉండగా ధీరజ్ కూడా వాళ్ళ నాన్నని చూసిన బాధను తట్టుకోలేక గుండె పిండేసేలాగా తను కూడా చూసి తట్టుకోలేక ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇంకా ఈ లోపల ఎస్ఐ గారు అప్పుడే వస్తారు. ఏంటయ్యా ఏంటి మాకు న్యూసెన్స్, లాయర్ని తీసుకొస్తామన్నారు, పొద్దుననగా వెళ్ళారు, ఇప్పటి వరకు తీసుకురాలేదు. ఇప్పుడేమో మీ కుటుంబం తరపు నుంచే ముగ్గురు నలుగురు ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటే మాకు ప్రతి ఒక్కళ్ళకి అలా వస్తే ఎంతమంది అవుతారు, ఇక్కడ ఎవరు ఉండకూడదు, రేపు పొద్దునే స్టేషన్ సమయానికే రావాలి, సమయానికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడే ఉంటే అసలు ఏమనుకుంటున్నారు మీరు, మా మాట అంటే లెక్కలేదా నీకు అని చెప్పేసి గట్టి గట్టిగా అంటాడు. ఇంకా రామరాజు, దయచేసి అర్థం చేసుకోండి అయ్యా మా బాధ, నా కొడుకు కోసం మేము ఇక్కడ పడిగాపులు కాయాల్సి వస్తుంది, లేదంటే మాకు ఎందుకు ఏం అవసరం చెప్పండి, ఇక్కడ ఎందుకుంటాం మేము అని చెప్పి అనగానే, అవును మీకొక్కరికే కొడుకున్నారు ప్రపంచంలో, ఎవరు పాపం కొడుకుని కనలేదు, వాళ్ళందరికీ ఇలాగే జైల్లో ఉంటే తండ్రి పొద్దున్నంత జాగారం చేస్తున్నాడా, వెళ్ళవయ్యా వెళ్ళు, ఏం చెప్పొచ్చావు అని చెప్పేసి కానిస్టేబుల్ ఇతన్ని పంపించండి అనగానే పాపం ఏడ్చుకుంటూ రామరాజు అక్కడే నించుంటే ధీరజ్కి కంట్లో కనిపిస్తూ ఉంటాడు. నాన్న ఒకప్పుడు నేనంటే చాలా కోపంగా పనిష్మెంట్ చేస్తూ ఉండేవారు, అలాంటి నాన్న ఇప్పుడు నా కోసం కాళ్ళ వేళ్ళ పడుతూ అక్కడే చీతు అన్నా కానీ అక్కడే ఉంటున్నారు అంటే నాన్న ప్రేమ చాలా గొప్పది. ఆ ప్రేమ ఎప్పటికీ నాకు కావాలనుకున్నాను, కానీ నాన్న దృష్టిలో ఎప్పుడూ నేను బ్యాడ్ అవుతున్నాను. ఎందుకు నాన్న, నేనేం పాపం చేశానని నీకు నీ దగ్గరికి ఎప్పుడూ నీ దగ్గరగా రావాలనుకున్నప్పుడల్లా నాకు ఘోరంగా పరాజయం ఎదురవుతూ ఉంటుంది అని చెప్పేసి వెక్కి వెక్కి ధీరజ్ కూడా లోపల ఏడ్చేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా కాలేజ్ నుండి అమూల్య ఒక్కతే తనకి ధీరజ్ని అరెస్ట్ చేశారని చెప్పి తెలిసి చాలా బాధతో పాపం బాధతో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. దారిలో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అదే అదనుగా చూస్తున్న విశ్వ బండితో వెళ్ళి తను రౌండప్ చేస్తాడు. ఇంకా వెంటనే తను ఎవరా అని చెప్పి చూసేసరికి విశ్వ, ఇంకా ఏంటమూల్య ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటాడు. ఏంటి నీకు చెప్పాలా అని చెప్పేసి అంటుంది. అదేంటి నువ్వు బాధపడుతుంటే నా కంట్లో కన్నీరు వస్తున్నట్టు అనిపిస్తుంది, చెప్పు ఎందుకు ఏడుస్తున్నావు, నీకేమైనా సమస్య చెప్పు అని చెప్పనంగానే, ఏ వెళ్ళిక్కడి నుంచి అని చెప్పేసి అంటుంది. చూడమూల్య, ఒకప్పుడు విశ్వ కాదు, ఒకప్పుడు మా చెల్లెల్ని మీ మీ అన్నయ్య ప్రేమించినప్పుడు మీ ఇంటికి నేను గొడవకొచ్చిన విశ్వల్లా ఉంటే ఇంతసేపు నీతో మాట్లాడను, కానీ నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. కాదు, నువ్వంటే నాకు ఇష్టం అమూల్య, అందుకే నువ్వు బాధపడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. ఎంతైనా మా అత్త కూతురు కదా, చెప్పమూల్య అనగానే, నీకు తెలీదా, మార్నింగు అన్నయ్యని పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, చూశారు కదా, మళ్ళా ఏంటని అడుగుతావేంటి అనగానే, ఓహో అదా మీ అన్నయ్య ధీరజ్గా, అయినా ధీరజ్ మీద నాకు మంచి అభిప్రాయం ఉండేది, మా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి కోపం ఉండేది, కానీ ఇలాంటి తప్పులు చేస్తాడని నేను నమ్మను అని చెప్పేసి అంటాడు. కదా కదా నీకు అదే అభిప్రాయం ఉంది కదా అని చెప్పి అంటుంది. ఎవరికైనా అదే అభిప్రాయం ఉంటుంది, కావాలనే ఇదేదో మతలబు ఉంది ఈ కేసులో ఇరుక్కున్నట్టున్నాడు ధీరజ్. కానీ ధీరజ్ విషయంలో మనమేమి అపార్థం చేసుకోవడానికి లేదు అని చెప్పాను. కానీ మా అన్నయ్యకి ఖచ్చితంగా జైల్లోంచి విడిపించాలి, మా అన్నయ్య అలా ఉంటే నేను తట్టుకోలేను అని చెప్పేసి అంటుంది. ఏంటమూల్య, ధీరజ్ బయటికి రావాలి అంతే కదా అని చెప్పేసి అంటాడు. ఏ నువ్వు విడిపిస్తావా అని చెప్పి అనగానే, ఎందుకు విడిపించను, మా దగ్గర నా డబ్బు పరపతి వాడితే ధీరజ్ ఐదు నిమిషాల్లో వచ్చేస్తాడు, ప్లీజ్ విశ్వ ప్లీజ్ మా అన్నయ్యని విడిపించవా అని చెప్పేసి అడుగుతుంది అమూల్య. చూసావా, అన్నయ్య కోసం ఇప్పుడు నా చేతులు పట్టుకుంది, రేపు అన్నయ్యని విడిపిస్తే నాకు ఖచ్చితంగా I love you చెప్తుంది. కాబట్టి ఈ కేసులో ఎంతో కొంత ఇన్వాల్వ్ అయ్యి ధీరజ్ని విడిపించడానికి చేస్తే అమూల్య మనసుని నేను గెలిచేసేయచ్చు అని చెప్పేసి అంటాడు. నువ్వు ధైర్యంగా ఉండు అమూల్య, నేను ఖచ్చితంగా ధీరజ్ విషయంలో హెల్ప్ చేస్తాను, బయటికి రావడానికి ట్రై చేస్తాను, కంగారు పడుకు అని చెప్పి అనగానే, కంగారు పడుకు అంటావేంట్రా అత్త కొడుక, నాకు అన్నయ్య చాలా ప్రాణం, అలాంటి వాడు జైల్లో ఉంటే ఎవరికి బాధ అనిపించదు అని చెప్పేసి అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే విశ్వ వచ్చి, రా నాతో కూర్చో మాట్లాడు అని చెప్పి అనగానే, చూడు నువ్వేదో మా అన్నయ్య విషయంలో హెల్ప్ చేస్తావని చెప్పేసి అంటున్నాను, కానీ ఇలా నాకు అపరిచితులతో మాట్లాడడం ఇష్టం లేదు. ఏంటి అమూల్య ఎంత మాట అనేసావు, నేను అపరిచితుడినా? అవుననంగానే, అవును, ఎప్పుడు ఎలా ఉంటావో నీకే తెలీదు, కళ్ళారా చూసిన దాన్ని అనగానే, అనమూల్య సమయం నీది, నేను నువ్వంటే నీ వెనకాలే పడుతున్నాను కదా, ఎన్ని మాటలైనా అంటావు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం ఆనందరావు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి ఆవిడగారండి, మీరు లాయర్ని ఎవరిని పంపిస్తానని చెప్పేసి అన్నారు కదండి, మరి రామరాజు గారు వద్దంటున్నా కానీ పంపిస్తా పంపిస్తా అన్నారు. మరి ఇప్పుడేమో మీకోసం చూస్తారేమో, మరి మళ్ళా మన మీద గొడవకొస్తారేమోనండి. ఏమో అయినా వద్దన్నారు కదా అన్నయ్య గారు, అందుకే నేను లాయర్ విషయం పక్కన పెట్టేశాను అని చెప్పి అంటుంది. ఒకవేళ లాయర్ గారు కావాలని నీకే ఫోన్ చేశారనుకో, అప్పుడు ఏం చేస్తావు ఆవిడ గారండి అని చెప్పేసి అడుగుతాడు. ఇదిగో ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలన్నీ చెయ్యకు, వాడు అడిగినప్పుడు కదా అడగరు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి అంటాడు. ఈ లోపలే మరి రామరాజు అందరు లాయర్లకి ఫోన్లు చేసి ఎంక్వైరీ చేసి మరి ఎవరు కూడా ఇవ్వరు అని చెప్పేసి అనగానే అప్పుడు భాగ్యం విషయం గుర్తుకొస్తుంది. చెల్లెమ్మ ఎవరో లాయర్ తెలుసు అని చెప్పేసి అంది. ఒకవేళ నిజంగా తెలుసుంటే అలాంటి లాయర్లను చేత పట్టుకుని తెలిసిన వాళ్ళ కింద బాగా చూస్తారు కదా అని చెప్పేసి రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. అవును, ఇంకా ఆలస్యం చేయకూడదు, ఆలస్యం చేసిన కొద్దీ ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పేసి వెంటనే ఇంకా అప్పుడు రామరాజు ఒకవేళ అడిగారంటే అప్పుడు ఏం చేస్తారండి అని చెప్పి అనగానే, అవును కదా నిజమేనండి, కానీ మన దాకా రాదులేండి మ్యాటరు. అలా ఎలా అనుకుంటావు, ఆ నర్మదా మామూలు మనిషి కాదు, వాళ్ళ మామ నీకేమని చెప్పింది, మనిషిని పంపించమని చెప్పిందా లేదా అని చెప్పేసి అడుగుతాడు. అయ్యో ఇప్పుడే నాకు భయంగా ఉంది, ఇంకా ఇంకా భయం వేస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా సరే మరి జైల్లో ఉన్న ధీరజ్ని ఇంటి దగ్గర వదిన గారిని కనీసం పలకరించాలి కదా, బయలుదేరి వెళ్దాం పదా అని చెప్పేసి అనగానే, అవునండి ఆ మాటే మర్చిపోయాను, వదిన గారిని కలిసి మాట్లాడాలి కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమని ఏడుస్తున్న ప్రేమని ఇంకా వల్లి, ఏటి ప్రేమ ఎందుకలా ఏడుస్తున్నావో, నీకోసమే కదా అందరూ తిండి తిప్పలు మానేసి ఇలా రోడ్లు పట్టుకుని వెతుకుతూ ఉన్నాము, అయినా సరే ఇంకా నువ్వు ఏడుస్తావు అనగానే, అక్క మీరందరూ ఎన్ని మాటలన్నా ధీరజ్ మాత్రం ఇంకా కోర్టుకి వెళ్ళిపోతాడక్క, సమయం గంటలు కౌంటింగ్కి వచ్చేసాయి, ఒకసారి వెళ్ళిపోతే వాడి పరిస్థితి ఏంటో ఆలోచించండి అక్క, ఏడుస్తున్నాను ఏడుస్తున్నాను అంటే దాని వెనకాల ఎంత కష్టం ఉందన్నది మీకేం తెలుసక్క అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతుంది. ఇంకా అలా ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదా, ప్రేమ, వల్లి, వేదవతి అందరూ కలిసి ఇంటికి వస్తారు. ఇంటికి రావడం ఆలస్యంతోనే అప్పుడే భాగ్యం ఇంకా వల్లికి ఫోన్ చేస్తుంది.
అమ్మ వల్లి ఎక్కడున్నారే అని చెప్పి అనగానే, ఇప్పుడే వచ్చామమ్మా. ఇప్పుడు రావటం ఏంటే, పొద్దున్న నుంచి ఇంటి దగ్గర లేవా నువ్వు అని చెప్పి అడుగుతుంది. లేనమ్మా, పొద్దున్న ఓ పని మీద బయటికి వెళ్ళాము అని చెప్పేసేసి అంటుంది. ఏం పని, నాకు కూడా చెప్పని పని ఏం చేస్తున్నావు అనగానే, నీకు చెప్పే పనే లేమ్మా, అంత సీక్రెట్ ఏం కాదు. అదే ఆ ధీరజ్ని ధీరజ్ని జైల్లో పెట్టారు కదా, ఆ విషయం మీదే మా అత్తయ్య నర్మదా ప్రేమ అందరూ బయటికి వెళ్ళారు. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను, ఏమైనా ఆధారాలు దొరుకుతాయనని, కానీ ఏమీ దొరకలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అదే సమయానికి భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడాను కలిసికట్టుగా వచ్చి గుమ్మంలో నించుంటారు. ఇంకా చూసిన వెంటనే వల్లి, అమ్మోయ్ నీకే ఫోన్ చేస్తున్నాను, మాట్లాడుతుంటే ఇంటి దగ్గర ఉన్నావేమో అనుకున్నాను, దారిలోనే ఉన్నావా, మా ఇంటికే వస్తున్నావా అని చెప్పేసి అంటుంది. అవునే అమ్ముడు, మీ ఇంటికే వస్తున్నాను, మీ మామయ్య గారిని మీ అత్తయ్య గారిని ఓదార్చాలని వస్తున్నాను అని చెప్పేసి అనగానే, చూడండి ఇప్పుడు అలాంటి కార్యక్రమాలు ఏం పెట్టకండి, అటు తిరిగి ఇటు తిరిగి మన నెత్తిన వస్తుంది, వచ్చారా పలకరించాం వెళ్ళామా అన్నట్టు ఉండండి, అవి ఇవి అని చెప్పేసి అంటే ఆ తర్వాత ఏమవుతుందనేది ఎవరికీ తెలియదు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అన్నట్టు తలూపుకుంటుంది. మరి ఇంకా రామరాజుకి ఒకసారైనా ధీరజ్తో మాట్లాడాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కానిస్టేబుల్ బయటికి రాగానే, ప్లీజ్ దయచేసి నా కొడుకుతో మాట్లాడడానికి నాకు అవకాశం ఇవ్వండి, వాడికి ఎందుకు ఇలా జరిగిందో, వాడి వాడి చేసిన తప్పేంటో తెలుసుకోవాలి, ప్లీజ్ కానిస్టేబుల్ గారు మమ్మల్ని ఎలాగైనా ములాఖత్కి ములాఖత్లో ధీరజ్ని కలవడానికి మాకు సమయం ఇవ్వండి అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ఆ పోలీస్ ఎస్ఐ సిఐ దగ్గరికి వెళ్ళి, సార్ వాళ్ళు వాళ్ళ అబ్బాయిని కలవాలంటున్నారు సార్, పదే పదే ప్రెజర్ చేస్తున్నారు, విషయం ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఏం జరిగిందన్నది తెలియాలి కదా, అందుకని వాళ్ళు ముందు ఎలాగైనా సరే ఎంక్వైరీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు సార్ అని చెప్పేసి అంటాడు. చేయనివ్వండి, తెలుస్తుంటే మనకే మంచిది కదా అని చెప్పేసి అన్నట్టు చెప్పేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ధీరజ్ ఫోటో పట్టుకుని పాపం ధీరజ్తో తను రోజు ఈ ఇంట్లోనే ఇక్కడే వాడు వచ్చి నాతో మాట్లాడుతుంటే వాడికి నేను భోజనం తినిపించి వాడికి నేను మాటలు చెప్పి ఎన్నో కసురుకుంటూ వాడితో ఎంతగా ఉండేదాన్నో, అలాంటిది ఈరోజు వాడు జైల్లో మగ్గుతున్నాడు.
స్టేషన్లో, నేను ఇంటి దగ్గర ఉన్నాను. రేపు కనుక ఏదన్నా తెలిసి చేసినా తెలియక చేసినా జరిగిపోతే వాడు లేకపోతే నేను బతకగలనా, అసలు నేను జీవించగలనా అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. నో, ధీరజ్ రావాలి, ధీరజ్ ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదని చెప్పేసి పాపం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వల్లి భాగ్యం ఆనందరావును చూసి, అమ్మోయ్ ఇప్పుడు ఎందుకు వచ్చారే, ఇప్పుడు వచ్చినందుకు మా మామయ్య గారు ఉంటే మీ బతుకు బస్ స్టాండ్ అయిపోయేది, ఆయన లేరు కాబట్టి ఇప్పుడు ఇక్కడ దాకా ఇక్కడ ఉన్నారు, ముఖ్యంగా రేపు పొద్దున్న అసలు రాకు అని చెప్పేసి అంటుంది. ఎందుకే మరి అంత చిన్న సూపా, మీ మామయ్య గారు నన్ను బాగానే గౌరవిస్తారు, నువ్వే మాటకు ముందోసారి వెనకోసారి అస్సలు రావద్దు అంటావు, రాకపోతే ఎలాగమ్మడు, మనం కయ్యం వియ్యమైన సమబుజ్జి అంటారు, మనకు సమబుజ్జి లేకపోయినా మీ మామయ్య గారు చాలా మంచివాళ్ళు, ఏది అడిగినా ఇట్టే చేసి పెడతారు, అలా ఆయనకు సంబంధించిన విషయంలో కూడా మనం కూడా చేయాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది బాగానే ఉందమ్మా అని చెప్పేసి అంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద తన సర్కిల్ అంతా ఎంక్వైరీ చేసి మొత్తానికి ధీరజ్ ఎక్కడైతే మరి శోభని డ్రాప్ చేశాడో అక్కడ పాయింట్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళంగానే తనకి ఒక ఐడియా వస్తుంది. ఇక్కడే కదా ధీరజ్ తనని ఆపింది, మరి అలాంటప్పుడు తను ఇంటికి రాకుండా మధ్యలో ఎవరో వచ్చుంటారని చెప్పేసి స్కెచ్ తీసుకునే లోపల ఎందుకంత స్ట్రెయిన్ అవ్వటం, ఎదురు షాప్లో ఉన్న సీసీ ఫుటేజ్ని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా దాంట్లో మరి ఏం జరిగిందనేది మనకు కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అదే సమయంలో ఇంకా అప్పుడు భాగ్యం ఆనందరావు ఉన్న సమయంలో ఇంకా రామరాజు, సాగర్, చందు అందరూ కూడా ఇంటికి వస్తారు. రావడం రావడంతోనే ఇంకా ఒకేసారి కుర్చీలో కూర్చుని బాధపడుతూ కుప్పకూలుతాడు రామరాజు. ఏమండి ఏమండి ఎందుకండి బాధపడుతున్నారు, మన ధీరజ్ ఏం తప్పు చేయలేదండి, వాడు ఖచ్చితంగా వస్తాడండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో నర్మద అక్కడ సరౌండింగ్స్లో అంతా కూడా వాళ్ళందరి దగ్గర ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. వాళ్ళేమో అవునండి నిన్న ఒక అబ్బాయి ఇక్కడ ఒక అమ్మాయిని డ్రాప్ చేయడం నేను చూశాను అనగానే, చూసారా చూసారా అని చెప్పి అడుగుతుంది. చూశానండి, కాకపోతే ఆ అమ్మాయి చేతులు పట్టుకుని అతన్ని బతిమలాడుతుంటే వీళ్ళిద్దరికైనా గొడవ అవుతుందా అని చెప్పేసి అనుకున్నాను, కానీ కాదు, తనని డ్రాప్ చేశాడని thanks చెప్తుంది అని చెప్పేసి అనగానే, అవును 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 బ్రో, ఆ అమ్మాయి కోసం ఇప్పుడు ఈ కేసు అంతా, తనని అతనే కిడ్నాప్ చేశారని చెప్పి అతని మీద కేసు పెట్టారు. ఇప్పుడు తనకి కోర్టుకు కూడా తీసుకెళ్తున్నారు. అతని విషయంలో కొంచెం సహాయం చేస్తే మా ధీరజ్ని తీసుకెళ్లకుండా ఉంటారు అని చెప్పేసి అనగానే, అమ్మో కోర్టుకు రావాలా, మేము సాక్ష్యాలు చెప్పాలా, అస్సలు మా వల్ల కాదు, మా మీద అసలు అలా పెట్టుకోకండి అని చెప్పి అనగానే, ఒక నిర్దోషికి శిక్ష పడుతుంది అంటే సాక్ష్యం చెప్పడంలో తప్పే ఉందండి అని చెప్పి అడుగుతుంది. మీరు చెప్తారండి, కానీ మేము ఎక్కడ ఏ ఊరు ఎక్కడికి వెళ్ళిపోయినా ఆ వాయిదాలు వాయిదాలకు మేము రావాల్సి వస్తుంది, మా వల్ల కాదు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ఏంటమ్మా అతను సాక్ష్యానికి రానన్నాడని బాధగా ఉందా అని చెప్పి అనగానే, అవును సార్, ఇప్పుడున్న రోజుల్లో సాటి మనిషి కూడా హెల్ప్ చేసుకోకపోతే ఎందుకు సార్ ఆ చదువుకోవటం అని చెప్పి అనగానే, నిజమేనమ్మా నువ్వు చెప్పింది, కానీ మంచితనానికి ఒక అడుగు ముందుకు వేస్తే ఆ తర్వాత వాళ్ళని పీల్చి పిప్పి చేస్తుందమ్మా గవర్నమెంట్ అని చెప్పి అనగానే, అది మీరు చెప్పేది నిజమేలేండి సార్, కానీ మన సైడ్ నుంచి మనం కూడా ఆలోచించుకోవాలి కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా నర్మద అప్పుడే నర్మదకి అనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ ధీరజ్ ఆపాడు అంటే ఇక్కడ ఏరియాలో ఎక్కడ కూడా ఒక ఒక కెమెరా కూడా ఫిట్ చేయలేదు, కానీ ఈ హోటల్ వాళ్ళు చేసిన కెమెరాలో మొత్తం టోటల్గా అంతా రికవరీ అవుతుంది. కాబట్టి ఈ హోటల్లో వాళ్ళని పట్టుకుంటే ఖచ్చితంగా మన అని చెప్పి అనగానే ఇంకా నర్మద అడుగుతుంది, పోనీ అతను చెప్పడు, మీరైనా మీ మీ షాప్లో ఉన్న ఫుటేజ్ ఇవ్వండి సార్, దీని ద్వారా మేము మా మరిది గారిని ప్రమాదంలోంచి కాపాడుకోగలగాలి అని చెప్పేసి అనగానే, తప్పకుండా చేస్తానమ్మా, ఎవరో ఏదో చేయలేదని చెప్పి అన్నారని నేను ఎందుకు హెల్ప్ చేయకుండా ఉంటాను, చేస్తాను, కానీ మా సార్ రావాలి, సార్ వచ్చాక మీకు ఖచ్చితంగా అన్నీ మొత్తం క్లియర్గా ఇస్తానని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి నర్మదా కూడా అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే అన్నయ్య గారు మీరు ఇలా అయిపోతారని అసలు కల్లో కూడా ఊహించలేదండి, ఎంత టైగర్ లాగా గాండ్రించే పులిలాగా కనిపించేవారు, కానీ ఇప్పుడు పిల్లిలాగా అయిపోయారు అనగానే, నీకేమైంది అమ్మా, మామయ్య గారిని పట్టుకుని పులి పిల్లి అంటున్నావేంటి అని పక్క నుంచి ఇంకా వల్లి అంటూ ఉంటుంది. నువ్వు ఊరుకో అమ్ముడు, అంత పెద్ద కష్టంలో ఉన్న మనిషి లాయర్ గారిని పంపిస్తాను పంపిస్తానంటే వద్దనేశారు, అందుకే ఆ లాయర్ గారు నిన్ననే ఊరెళ్ళిపోయారు అని చెప్పి అనగానే, అవునమ్మా నువ్వు పాప నాలుగు సార్లు అడిగావు, నేనే తప్పనుకున్నాను అని చెప్పేసి రామరాజు చెప్తూ ఉంటాడు. అయినా సరే అన్నయ్య గారు, బాధలు అనేవి మనుషులకే వస్తాయి కానీ చెట్లకి రావు కదా, అవి వచ్చేయని ఇంత కుంగిపోకూడదండి, టయానికి తినండి, వస్తాడు ధీరజ్ని ఎవరో ఒకరు తీసుకొస్తాము, మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి భాగ్యం ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకా అందరికీ కూడా షాక్ లాగా అనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా నర్మద ఇంకా ఇంటికి వస్తుంది. ఇంట్లో అందరినీ చూసి నర్మద ఒకేసారి, అమ్మో ఈ వల్లి వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు, మళ్ళీ ఇంట్లో ఏం గొడవ పెడతారో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ సరాసరి సాగర్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి సాగర్, ఏంటి సాగర్ ఆ లాయర్లతో మాట్లాడారు కదా ఏమైంది అని చెప్పి అనగానే, చాలామంది లాయర్లు కలిశాను నర్మద, వాళ్ళెవ్వరూ కూడా తమ్ముడికి బెయిల్ రాదని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అది చాలా పెద్ద కేసు అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ వాడు ఎలాగైనా బయటకు తీసుకురావాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఆ విషయం మీద వెంటనే నువ్వేం బాధపడకు, ఏం ధీరజ్కి ఏం కాదు, వస్తాడు. వాడిని కొన్ని కొంతమంది నెగిటివ్గా అలా పంపించారు అంతే తప్ప వాడికి ఏం కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా రామరాజు దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేనేం తప్పు చేశానయ్యా, నలుగురు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు నా కళ్ళలా పెట్టుకుని చూసుకుంటున్నాను, అలాంటిది చెయ్యని తప్పుకి నా కొడుకుకి శిక్ష వేస్తారా, నాకు వెయ్యండి, నాకు వెయ్యండి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome back to our.